Hello friends, good morning. Coffee తాగారా? ఇదిగోండి నేను కాఫీ తాగుతున్నా. అయితే ఇక్కడ తీరుబడిగా ఎందుకు కూర్చున్నాను అంటే, ఇదిగోండి మళ్ళీ తెచ్చిన గోంగూర. చెప్పానుగా ప్రతి నెల గోంగూర పచ్చడి ఖచ్చితంగా చేస్తానని చెప్పి గోంగూర తీసుకొచ్చారనమాట. ఆకుకూరల ఆమె దగ్గరికి వెళ్తే గోంగూర ఇచ్చింది, చక్కగా ఒలిచేసి ఇచ్చేసిందండి. నాకు కొద్దిగా శ్రమ తగ్గించింది. ఇట్లా మొత్తం అంతా ఒలిచేసి ఇచ్చింది. చూసారా, రాత్రి తీసుకొచ్చారు. రాత్రి అంటే నిన్న ఈవినింగ్ తీసుకొచ్చారులేండి. అది తీసుకొచ్చింది. ఇదిగోండి ఇదంతా గోంగూర. ఇప్పుడు ఈ గోంగూరని కొంచెం ఇట్లా ఉన్నాయి, తను ఇట్లా ఒలిచింది. ఇవన్నీ కూడా కొద్దిగా తీసేస్తా. తీసి చక్కగా ఇదంతా ఒకసారి రెండుసార్లు ఇసుక లేకుండా కడిగేసుకుని ఒక బట్ట మీద వేసుకుని ఆరబెట్టేస్తాను. ఇప్పుడు పొద్దున్న చేసుకోవాలన్నమాట. ఇది పొద్దున్న చేసుకుంటే అలా ఆరేటప్పటికి కొంచెం టైం పడుతుంది. అంటే మరీ ఎండిపోవాల్సిన అవసరం లేదులేండి, ఆ తడి అంతా పోవాలన్నమాట. ఆ తడి పోయేంత వరకు కొంచెం ఆ చెమ్మ పోయేటట్టు ఆరితే సరిపోతుంది. ఇది దేన్ని ఇప్పుడు నేను నిలవ పచ్చడి చేయాలి. మనం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాంగా, మన ఛానల్లో ఉంటాయి, వారణాసి వంటిల్లు ఛానల్లో ఉంది, చంటాంటి బ్లాగ్స్లో ఉంది. ఈ గోంగూర పచ్చడి అనేది మన ఛానల్ని ఒక మలుపు తిప్పిన పచ్చడి అండి ఇది. దీంతోటే మన ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. చాలా అసలు అందరూ బాగా ఇష్టంగా చూస్తారు, ఇష్టంగా చేసుకుంటారు కూడా. అందరికీ చాలా చాలా ఇష్టం కదా గోంగూర పచ్చడి అంటే. ఇలా అనమాట. ఈ 2 ప్యాకెట్లు తెచ్చారు. ఈ 2 ప్యాకెట్లు మరి ఎంత అనేది నాకు తెలీదు, బాగానే ఉంటుందేమోలేండి. ఒక్కొక్కటి 30-40 రూపాయలు ఉంటుందేమో ప్యాకెట్ ఒకటినే. మరి ఇంత గోంగూర ఉంది కదా, ఇగో ఇంకో ప్యాకెట్ ఉంది. ఈ పళ్ళెం సరిపోదు, దీంట్లో వేసి మొత్తం కడిగేసి పచ్చడి చేయాలి. ఇంత పచ్చడి ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తాను తర్వాత. మనం చేసుకునేటప్పుడైనా సరే, మధ్యలో ఎప్పుడైనా సరే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? కాఫీ చల్లగా అయిపోతుంది. ఈ కప్పుల్లో వేసిన కాఫీ తొందరగా చల్లగా అయిపోతుంది. ఫాస్ట్గా తాగేయాలి, వేడివేడిగా తాగేయాలి అనుకున్న వాళ్ళు గ్యాప్ ఇవ్వకుండా తాగేసేయండి. ఇలా పోసి అలా పెట్టేటప్పటికి వెంటనే చల్లగా అయిపోతుంది. అదే స్టీల్ గ్లాసులో అనుకోండి అంత తొందరగా చల్లగా అవ్వదు, కప్పులో తొందరగా చల్లగా అవుతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు ఎక్కువగా ఇష్టమైంది ఏంటి అనేది ఎవరికి ఇష్టమైంది వాళ్ళు కామెంట్లో పెట్టండి. మా ఇంట్లో అయితే గోంగూర పచ్చడి చాలా ఇష్టం. అలాగే ఆవకాయ అంటే ఇష్టం లేకుండా ఉండదండి కదండి, అందరికీ ఇష్టమే ఆవకాయ అనేది. అయితే అది ఒకటి కొత్తలు కొత్తల్లో ఏదన్నా వరుసగా వేసుకుంటాం, అది కొంచెం పాత అయ్యేటప్పటికి ఇంక దాన్ని పట్టించుకోరనమాట. అలా అలా ఎప్పుడైనా వేసుకుంటాం. ఇదిగోండి ఇది చక్కగా, ఇది బాగా ఫ్రెష్గా ఉంది. ఈ కిందది మాత్రం కొంచెం అంత ఫ్రెష్గా లేదు, వడిలినట్టు అయిందనమాట. అంటే ఆ అమ్మాయికి ఖాళీగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వలిచి పెట్టేస్తూ ఉంటుంది అనుకుంటాను. వలిచేసి అలా ప్యాకెట్లు కట్టేస్తూ ఉంటుంది, కట్టి అలా ఇచ్చేస్తుంది అనమాట. ఆ కూరలు వాళ్ళు తీసుకెళ్ళండి అంటే మా వారు 2 కట్టలు తెచ్చారు. ఈ 2 కట్టలకి ఇప్పుడు నేను పచ్చడి చేయడానికి బాగానే టైం పడుతుంది. నిదానంగా చేస్తేనే చక్కగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఒక 5 నెలలైనా ఈజీగా నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టకుండానే. ఇదంతా ఇందులో వేసేసి, విధానం మాత్రం సింపుల్గానే ఉంటుంది, చాలా ఈజీ విధానంలోనే చేసుకోవచ్చు. అయితే ఇంతంత ఎక్కువగా ఉన్నప్పుడు చేయడం కొంచెం కష్టమవుతుంది. దీనికి కొంచెం వేయించుకోవడానికి కాస్త పెద్ద పాత్రలు ఉండాలి, లేదంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవాలి. అయితే సింపుల్గా చెప్పమంటారా మీకు ఎలా చేసుకోవాలనేది? చేసుకోలేని వాళ్ళు, అంటే చూసుకుని చేసుకునే వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చూసుకుని చేసేసుకోండి. ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చడి అద్దరిపోయే టేస్ట్తో సూపర్గా ఉంటుంది. అది కూడా ఇంగువ వేసి చేసిందనమాట. ఇంగువ వెల్లుల్లిపాయలు కూడా వేసి చేసుకునే గోంగూర పచ్చడి అనమాట. అయితే నేను సింపుల్గా మీకు చెప్పేస్తాను, ఇట్లా కూడా చేసేసుకోండి. ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసేసుకోండి. ఆయిల్ పెట్టుకుని ఆవాలు, మెంతులు, తర్వాత ఇంగువ, ఫస్ట్ ఇంగువ పొంగించేసుకోండి ఆయిల్లోను. పొంగించుకుని పక్కకు తీసేసి పెట్టేసేయండి. అది ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు చాలా పడతాయండి దీనికి, బాగానే పడతాయి. ఆ ఎండుమిరపకాయలు వేయించేసుకుని పక్కకు పెట్టేసుకోండి. అదంతా ఒకటి మిక్సీలో వేసేసుకుని ఈ ఇంగువ, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు మిక్సీలో వేసేసుకుని ఆ పొడిని పక్కన పెట్టేసుకోండి. ఇది చక్కగా ఆయిల్లో బాగా వేయించుకోవాలన్నమాట. ఆ నీరంతా పోయేటట్టుగా మంచిగా ముద్దగా వచ్చేస్తుందండి వేయించుకుని. అంటే ముద్ర గోంగూర అయితే కొంచెం ఆకులాకులా ఉంటుంది, లేతదైతే కనుక లేత గోంగూర అనుకోండి, ఇట్లా వేయగానే చక్కగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనం మళ్ళీ మిక్సీలో వేయాల్సిన అవసరమే ఉండదు. అట్లా మెత్తగా అయిపోయిన దాన్ని ఈ పొడి వేసేసి బాగా కలిపేయాలన్నమాట. కలిపేసి మీకు కావాల్సినంత ఆయిల్ కాచుకుని దీంట్లో పోసుకోవాలి. అయితే సరిపడా ఉప్పు వేసుకోవాలండి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, దీంట్లోకి చింతపండు కూడా వేసుకోవాలండి. ఈ ఈ గోంగూరను చూసారా, ఇదేంటంటే ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, 2 గోంగూరలు ఉంటాయి. ఎర్ర గోంగూర అనేది పుల్లగా ఉంటుంది, తెల్ల గోంగూర అనేది ధనాసర గోంగూర అంటాం అనమాట. ఆ ధనాసర గోంగూరని తెల్లగా, అది పులుపు ఉండదు, అసలు దేశవాళీది అనమాట, టేస్ట్ సూపర్గా ఉంటుంది. అది దాంట్లో చింతపండు పడుతుంది. నేను ఎర్ర గోంగూరలో కూడా చింతపండు వేస్తాను, కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. దీంట్లో సరిపడా వేసుకోవాలన్నమాట తెల్ల గోంగూరలో. ఈ రెండు మిక్స్ అయ్యి ఉన్నాయండి, కలిపేసి ఉన్నాయి ఇవన్నీ.
ఇలా అన్నమాట. అట్లా వేసుకుని దాంట్లో చింతపండు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకుని చేసుకోవాలి. ఆ కొలతలతో సహా అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేసి చేసుకోండి. దీనికైతే చాలా ఒక దాదాపుగా ఒక పావు కిలో మిరపకాయలు పైన పెడతాయి అనుకుంటున్నా, పైన పెడతాయండి. ఆవాలు మెంతులు కూడా ఒక 5-6, ఒక 4 టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక 4 టేబుల్ స్పూన్లు ఆవాలు, అట్లా ఎండుమిరపకాయలు వేయించేసుకుని పొడి చేసుకుని పెట్టుకుని మనకు కావాల్సింది ఇందులో కలుపుకోవాలి. కాచిన నూనె పోసుకోవాలి. ఇంతేనండి. ఇట్లా సింపుల్గా చేసుకోవడం, చేయడం సింపుల్గానే ఉంది కదా అనుకోనంటే మనం చేసేటప్పటికి కొద్ది కొద్దిగా అయితేననుకోండి, ఇంతంత అనుకోండి ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఇంతంత ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం చేయడం టైమే పడుతుంది అలా అన్నమాట. కాస్త టైం పట్టినా మనం రుచిగా చేసుకున్నామే అనుకోండి, ఎప్పుడంటే అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు కదా, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఇదంతా తీసేస్తాను. ఇంకా ఇది కూడా ఉంది కదా, అడుగుది కాస్త కొంచెం వడిలినట్టే ఉంది, అంటే పొద్దున్నుంచి తీసి పెడుతున్నట్టుంది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా, ఇది సాయంత్రం వరకు తీసినట్టుంది. ఇట్లా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు అడుగుతూ ఉంటారండి, నాకు వలిచేసి పెట్టాలి, మేము తీసుకోలేమంటే వాళ్ళు చేసేసి ఇచ్చేస్తుంది అనమాట. తను ఇట్లా తీసేసి ఇస్తుంది. మామూలు తీసిన దానికంటే కూడా కొంచెం వలిచినందుకు మరి ఛార్జెస్ ఎక్కువే ఉంటుంది కదా, తను కష్టపడినందుకు, ఎవరైనా కష్టపడినందుకు కొంచెం ఎక్కువే తీసుకుంటారు కదా, అట్లా తీసుకుంటుంది అనమాట. ఇంతే, ఇట్లా అయింది. మనకు కూడా అట్లా ఇచ్చేసింది. నాకేం పెద్ద ఆఫీస్ లేకపోయినా సరే పాప అలా ఉన్నాయి కదా అని తెచ్చుకొచ్చేసారు, కష్టపడక్కర్లేకుండా మా వారు ఇలా తెచ్చారనమాట. ఇదిగోండి, ఇది మనం టేస్టీ టేస్టీ గోంగూర చట్నీ చేసేసుకుందాం. ఓకేనా, బాయ్. చేసిన తర్వాత చూపిస్తాం మళ్ళీ మీకు.
ఇదిగోండి పచ్చడి అంతా అయిపోయింది. గోంగూర పచ్చడి చేసేసాను అనమాట. చూసారా, ఆయిల్ ఇట్లా భలే ఉందండి. అయితే దీంట్లో ఇంకా నేను వెల్లుల్లిపాయలు వేయలేదు, వెల్లుల్లిపాయలు వేయాలన్నమాట. ఇదిగోండి దీంతో చేశాను, ఈ పెద్ద గిన్నెతోటి. కాస్త కొంచెం ఇట్లా ఉంది, వచ్చేస్తుంది ఇది. సరే ఇంక నేను తీయలేదన్నమాట. ఇది అన్నం తినేటప్పుడు ఇది ఎలాగ చేసుకుని తినేద్దాంలే అని అన్నంలో కలిపేసుకుంటే బాగుంటుంది. అన్నం తినేటప్పుడు అన్నం కొంచెం ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని తినేస్తే బాగుంటుంది అనమాట.